పాత్రికేయులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కృతులు తెలియపరచుకుంటున్నాను. ఈ దినాన్ని all india christian council రాష్ట్ర అధ్యక్షులు దైవజనులు జుహాని హొల్లనెన్ గారు, అలాగే all india christian council రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ గారు దైవజనులు టాటా విక్టర్ గారు, all India Christian Council secretary గారు దైవజనులు విజయసారథి గారి యొక్క సారథ్యంలో ముఖ్య అతిథులుగా విచ్చేసి తూర్పుగోదావరి జిల్లాలో ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ని మరొకసారి ప్రారంభించడానికి గత సంవత్సరం మమ్మల్ని ప్రేమించి మా మీద నమ్మకంతో బాధ్యత అప్పగించి సమర్థవంతంగా ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్కి జిల్లా అధ్యక్షునిగా నియమించి మరి అక్టోబర్ మాసం వరకు దాన్ని కొనసాగించడానికి వారు నాకు సహకారం అందించారు. మళ్ళా ప్రేమించి ఈ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు జరగబోతున్నటువంటి రెండు సంవత్సరాలలో ఈ all india christian council తూర్పుగోదావరి జిల్లాను బలోపేతం చేయడానికి పెద్దలు ఇచ్చినటువంటి సూచనల మేరకు దైవజనులు బిషప్ ప్రతాప్ సిన్హాయి గారి యొక్క నాయకత్వంలో దైవజనులు మరి జుహానీ హొల్లనెన్ గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉండి నడిపించబడుతున్నటువంటి నాయకత్వంలో సమర్థవంతంగా సేవకులందరం కలిసి యూత్ వింగ్గా, మహిళా విభాగంగా, అలాగే పొలిటికల్ వింగ్గా, అలాగే all india christian council నాయకులుగా మరి నియోజకవర్గాల్లో ఏడు నియోజకవర్గాలను కలుపుకొని అందులో సమర్థవంతమైనటువంటి నాయకులను ఎన్నిక చేసుకొని రాగల దినాలలో మంచి కార్యక్రమాలు చేపట్టడానికి అప్పగించినటువంటి బాధ్యతను బట్టి మరి పెద్దలైన వారికి కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. బిషప్ ప్రతాప్ సిన్హాయి గారికి, అలాగే జుహాని హొల్లనెన్ అయ్య గారికి, అలాగే టాటా విక్టర్ అయ్య గారికి, సారథి గారికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరచుకుంటూ నన్ను ప్రేమిస్తూ నా వెనక ఉండి ప్రోత్సహిస్తున్నటువంటి నాయకులందరికీ కూడా నమస్కృతులతో రాగల ఈ మరి రెండు సంవత్సరాలు కూడా సమర్థవంతమైనటువంటి మరి కార్యక్రమాలు చేస్తూ అనేకులకు ఆదరణగా నిలబడే ప్రయత్నం మేము చేస్తామని మాటిస్తూ మరొక్కసారి ఈ బాధ్యతలు అప్పగించినటువంటి రాష్ట్ర కార్యవర్గం అంతటి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రాముఖ్యంగా ఈ సమయాన్న మరి జిల్లా నుండి నలుమూలల నుండి కూడా ఏడు నియోజకవర్గాల నుండి కూడా మరి నాయకులు విచ్చేశారు. ఆహ్వానించగానే విచ్చేసిన నాయకులందరికీ కూడా నమస్కృతులతో మీ మోజెస్ బాబు కోడి, తూర్పుగోదావరి జిల్లా all india christian council ప్రెసిడెంట్గా మరి తెలియపరచుకుంటున్నాను. Thank you.